ఈరోజు దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళు ఎలా వస్తున్నారండి? దేవుని సన్నిధానంలోకి కానీ దేవుని దగ్గరికి కానీ దేవుణ్ణి ఉన్నాడని తెలుసుకొని వస్తున్నారా? దేవుడిని అవసరాల కోసం వాడుకోవాలని వస్తున్నారా? ఆలోచించండి. అందుకే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో ఆయన మాట్లాడతాడండి. ఏమన్నా తెలుసా? దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకువారికి ఫలము దయచేయువాడు అనియు నమ్మవలెను గదా. అంటే దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు ఆయన ఉన్నాడని ఖచ్చితంగా మనం తెలుసుకున్న వారమే రావాలి. ఆయన ఉన్నవాడండి, ఎప్పుడు ఉండేవాడండి, ఆయన సజీవుడైన వాడండి. దేవుడని నువ్వు తెలుసుకుని ఆయన దగ్గరికి రాగలిగితే ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఫలాలు, మనకి ఫలాలు ఇస్తాడని నమ్మాలి, మేలు చేస్తాడని నమ్మాలి, మనం చేసినటువంటి పాపాలకు శిక్ష విధిస్తాడని నమ్మాలి. దేవుడంటే భయం కలిగి బ్రతకాలి, భక్తి కలిగి బ్రతకాలి. అలా బ్రతికినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని కూడా నువ్వు నమ్మాలి కదా.